చిన్నంగి చెట్టు అని చెప్పాను కదా, ఇది పచ్చడి చేసుకుందాం. ఇది మొత్తం కోసుకొని పచ్చడి చేసుకుందాం. చూడండి, ఇది ఈ విధంగా పురుగులు లేకుండా ఏమన్నా ఉన్నాయేమో చూసుకుంటూ చెట్టు మీదనే కట్ చేసుకుంటున్నా. చట్నీ ఎలా చేయాలో తర్వాత చూద్దాం.
చిన్నంగి ఆకు పచ్చడి చేయాలని అనుకున్నాం కదా, దీన్ని కసివింద అని కూడా అంటారు. ఈ పచ్చడి అయితే పల్లెటూర్లలో బాగా చేసుకుంటారు. ఇంటికి ఒక చెట్టు అట్లా ఉంటుంది. మా చిన్నప్పుడైతే మేము బాగా చేసుకొని తినేవాళ్ళం. మా అమ్మ బాగా చేసేది. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ మధ్య ఈ చెట్టు గింజలు తెప్పించి నేను కూడా ఇంట్లో వేశాను. ఆకు వచ్చింది. కొంచెం చెట్టు పెద్దగా అవని అని ఎన్ని రోజులు చేయలేదు, ఇప్పుడు పెద్దగా అయింది. వర్షాకాలం వచ్చింది కదా, ఇంకా ఆకు ఎక్కువగా ఉంటే చీడపీడలు వస్తాయి అనేసి ఇంకా పచ్చడి చేసుకుంటే మళ్ళీ కొత్త చిగురులు వస్తాయి కదా, చెట్టు కూడా ఆరోగ్యంగా ఉంటుందని చట్నీ చేయబోతున్నా ఇప్పుడు. దానికోసం ఆకు చూడండి ఇంత తీసుకున్నాను. చిన్న చెట్టే కదా, ఈ మాత్రం వెళ్ళింది. చేసినప్పుడు కూడా ఈ మాత్రం వేసుకుంటే సరిపోద్ది, మరీ ఎక్కువ వేసుకోవద్దు. ఈ మాత్రం ఆకు సరిపోతుంది.
నేను తీసుకున్న ఆకుకు ఇంత చింతపండు అయితే పడుతుంది. పీచులు తీసేసి నానబెట్టుకుని నేను చట్నీ చేసుకుంటాను. నిల్వ ఉంటుంది అనుకున్నప్పుడు, ఎక్కువ మోతాదులో చేసుకోవాలనుకున్నప్పుడు ఒక 5 నిమిషాల వరకు ఈ చింతపండును ఉడికించి చట్నీలో వాడుకోవాలి. అప్పుడు చట్నీ నిల్వ ఉంటుంది కాబట్టి.
ఇప్పుడు దాంట్లోకి ఎండుమిర్చి ఇంకా కొన్ని వేసుకుందాం. ఎండుమిర్చి కొద్దిగా, చింతపండు ఎక్కువ వేసుకున్నాం కాబట్టి మిర్చి కూడా ఎక్కువ పడుతుంది. ఎండుమిర్చి, నువ్వులు, జీలకర్ర, వెల్లుల్లి, ధనియాలు, కొద్దిగా పావు స్పూన్ వరకు మెంతులు. మెంతులు అయితే డైరెక్ట్గా మూకుట్లో వేసేసుకుందాం వేయించేటప్పుడు. ఇప్పుడు వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మిర్చి మాత్రం ఆయిల్ వేసి వేయించుకోవాలి. మెంతులు ఇంకా వీటన్నిటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. వెల్లుల్లి అయితే వేయించక్కర్లేదు, పచ్చిదే వాడుకోవాలి. సైడ్కి ఇలా పెట్టుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకుని ఏ విధంగా చేయాలో చూద్దాం. ముందుగా చూడండి, పావు స్పూన్ వరకు, మరీ ఎక్కువ వద్దు. ఎప్పుడైనా రోటి పచ్చళ్ళలో కొద్దిగా మెంతులు వేయడం వల్ల మంచి వాసనే కాదు, టేస్ట్ కూడా వస్తుంది, హెల్దీ కూడా. మెంతులు కొంచెం కలర్ చేంజ్ అయినాయి. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, ధనియాలు వేసుకుంటున్నా. ఇవి కొద్దిగా వేగినాక నువ్వులు వేద్దాం. నువ్వులు తొందరగా వేగుతాయి కాబట్టి కాస్త ధనియాలు కాస్త టైం పడుతుంది కాబట్టి కొద్దిసేపటి తర్వాత ధనియాలు వేగిపోయినాయి, మంచి వాసన వస్తుంది. ఇప్పుడు ఈ నువ్వులు కూడా వేసేసుకుందాం.
ఇందులో నువ్వులు మాత్రమే వేసుకోవాలి, పల్లీలు వేసుకోవద్దు ఈ పచ్చట్లో. కొన్ని చట్నీలలో పల్లీలు వాడతాం కదా రోటి పచ్చళ్ళలో, దీంట్లో అయితే నువ్వులే వాడుకోవాలి. పల్లీలు వేస్తే బాగుండదు, అంత బాగుండదు. చూసారా, వేయగానే చిటపట సౌండ్ వస్తుంది. నువ్వులు చాలా ఫాస్ట్ వేగుతాయి నువ్వులు, అందుకే కొద్దిగా లేట్గా వేసుకోవాలి. అయిపోయింది, నువ్వులు కూడా వేగిపోయినాయి. ఇప్పుడు తీసేసుకుందాం. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ ముందుగా అయినా వేసుకోవచ్చు, ఇవి కూడా చాలా ఫాస్ట్ అయిపోతాయి. ఎండుమిర్చి కదా, ఇది నల్లగా మార్చుకోవద్దు, కొంచెం వేగితే చాలు. పచ్చివాసన పోయేలాగా వేగితే చాలు. పొగ వచ్చేస్తుంది కదా, ఇవి కూడా వేగిపోయినట్టే. ఇప్పుడు ఆకు వేసేస్తున్నా. ఈ ఆకు పచ్చివాసన పోయేలాగా మంచిగా వేయించుకోవాలి. కడగడం వల్ల ఇలా ముద్ద ముద్దగా అయింది. ఆకులో కూడా తేమ ఉంటుంది కదా, అప్పటికప్పుడు కోసుకున్నాం కాబట్టి అందుకని ఇట్లా అయింది. కొంచెం తేమ పోయిన తర్వాత ఇంకొంచెం ఆయిల్ వేసుకున్నాం.
ఈ పచ్చడిలో కావాలనుకున్న వాళ్ళు పచ్చి ఉల్లిపాయలు వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నచ్చని వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు. గోంగూర ఎర్రకారంతో పెడతాం కదా నిల్వ పచ్చడి, సంవత్సరం అంతా నిల్వ ఉండే పచ్చడిలో కూడా మేము పచ్చి ఉల్లిపాయలు వేసుకుంటాం. అంతేకాదు, ఎండాకాలం అన్నం తినబుద్ధి కానప్పుడు కొత్త ఆవకాయలో పచ్చి ఉల్లిపాయలు వేసుకొని ఊరబెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. మేము ఊర్లో ఉన్నప్పుడు ఆ విధంగా తినేవాళ్ళం, చాలా టేస్టీగా ఉండేది. ఇప్పుడైతే అన్నీ మర్చిపోయామనుకోండి, ఇప్పుడు ఆ విధంగా ఏం తినట్లేదు. కానీ గోంగూరలో కానీ ఇందులో కానీ వేస్తే బాగుంటుంది. నేనైతే వేస్తాను. చింతపండు పచ్చడి అని చేస్తాం కదా, అందులో కూడా పచ్చి ఉల్లిపాయ వేస్తే చాలా బాగుంటుంది. ఈ కసివింద ఆకే కాదండి, ప్రతిదీ ఉపయోగపడుతుంది. ఈ వేరునైతే ఆయుర్వేద డాక్టర్లు ఔషధంగా వాడుతూ ఉంటారు. ఇంకా ఈ గింజలతో కాఫీ చేసుకొని తాగడం వల్ల అధిక బరువు అనేది తగ్గుతుంది. అంతేకాదు, వీటిని వేయించినప్పుడు అచ్చంగా కాఫీ పొడి వాసనే వస్తుంది. మనం కాఫీ చేసుకున్నప్పుడు ఎలాంటి స్మెల్ వస్తుందో అలాగే సేమ్ కాఫీ లాగానే ఉంటుంది, చాలా బాగుంటుంది. దీని పేరు కసివింద అంటారు, లేదంటే ఇంకా చిన్నంగి చెట్టు అని కూడా అంటామండి మా సైడు, తెలంగాణ సైడ్ అయితే. ఆకు కూడా చక్కగా వేగిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని ముందుగా వేయించుకున్నటువంటి పదార్థాలన్నీ మిక్సీ పట్టుకుందాం. ఆకు వేగేసరికల్లా ఇవి చల్లారిపోయాయి. వీటిని మిక్సీ పట్టి చింతపండు అయితే వేడి చేయలేదు కదా, అది వేసుకున్నాక ఆకు వేసుకోవడం వల్ల ఆకు వేడిగా ఉన్నా కూడా ఏమీ అవ్వదు. ఇంకా మిక్సీ అయితే పట్టేసుకుందాం.
వేసుకున్నటువంటి అన్ని దినుసులు, మిర్చి ఇంకా నానబెట్టుకున్న చింతపండు కూడా వేసుకొని మిక్సీ పట్టుకున్న. ఇప్పుడు ఈ ఆకు కూడా వేసుకుందాం.
తగినంత రుచికి సరిపడా ఉప్పు మనం వేసిన మిర్చీలకి ఇంకా ఆకుకి చింతపండుకి అన్నిటికీ, ఆకుకి ఎక్కువ పట్టదు కానీ చింతపండుకి ఇంకా మిర్చీలకి ఉప్పు ఎంత పడుతుందో చూసుకుని వేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా అయితే కొద్దిగా వేసుకొని పట్టుకున్నాను, టేస్ట్ చూసుకుని మళ్ళీ వేసుకుంటాను. రోటి పచ్చళ్ళలో కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఎండుమిర్చి వేసేటప్పుడు ఎప్పుడైనా గింజలు దులుపుకుంటూ వేసుకోవడం వల్ల గింజలు కూడా ఒక రకమైన టేస్ట్తో బాగుంటాయి. మనం చింతపండు ఉడకబెట్టుకునే టైం లేదు, పచ్చడి నిల్వ ఉండాలి అనుకున్నప్పుడు ఈ తాలింపులోనే పచ్చడి వేసుకోవడం వల్ల పచ్చడి నిల్వ ఉంటుందండి. కరివేపాకు వేసుకున్నాను, కొద్దిగా పసుపు. నాకు ఇదేమీ నిల్వ ఉండదు ఎక్కువ రోజులు, కానీ నేను మీకు చూపిస్తున్నాను. తాలింపులో వేసుకుని ఎక్కువసేపు వేయించాలా అని కూడా ఉంటుంది, కొంతమందికి తెలీదు కదా అనుకుంటారు. అందుకని ఈ విధంగా వేసుకుంటే సరిపోద్ది. ఆకు మెత్తగా ఏమీ మెదగాల్సిన అవసరం లేదు, కొంచెం అక్కడక్కడ రవ్వ రవ్వగా అంటే చిన్న చిన్నగా ఆకు అనేది ఉండాలి. చూడండి, నేను మొత్తం మెత్తగా నూరలేదు ఆకుని, చూసారు కదా ఇట్లా. అందుకే రోట్లో నూరిన టేస్ట్ రావడం కోసం నేను కచ్చపచ్చగానే చేసుకున్నా. ఇప్పుడు ఉప్పు సరిపోయిందేమో, కొద్దిగా ఉప్పు కూడా పడుతుందండి. ఉల్లిపాయలు చూసారా, ఇదిగో ఈ విధంగా ఇలా నలుపుకుంటూ వేసుకోవాలి. మనం పచ్చి పులుసులో ఎలా వేసుకుంటామో అలాగా పొరలు పొరలుగా వేసుకోవాలి. సూపర్ ఉందండి పచ్చడి. టేస్ట్ చూస్తే ఉప్పు వేసిన తర్వాత ఇంకా ఈ పచ్చడి వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే సూపర్ టేస్ట్ అండి. అస్సలు మర్చిపోరు ఒకసారి తిన్నారంటే ఈ చట్నీని. చూసారు కదా ఏ విధంగా చేశానో. చిన్నంగి ఆకు పచ్చడి, కసివింద అని కూడా అంటారు. చాలా సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇట్లా పచ్చి ఉల్లిపాయలు వేసుకుని చక్కగా వేడి వేడి అన్నంలో చిన్నపిల్లలు కూడా చాలా చక్కగా తింటారు. ఎవరైనా తినొచ్చు, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా ఇష్టంగా తింటారు. అంతేకాదు అందరికీ ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న పచ్చడి. దీనికి పథ్యం అట్లా ఏముండదు, ఎవరైనా తినొచ్చు. ఇది నరాల బలహీనత ఉన్న వాళ్ళకైతే చాలా మంచిదట. బోన్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది. చూశారు కదండి, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.